హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి సభ దగ్గర భారీ పేలుడు, హై అలర్ట్. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ముఖ్యమంత్రి సభకు సమీపంలో భారీ పేలుడు, హై అలర్ట్. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ సమృద్ధి యాత్రలో భాగంగా సివాన్ జిల్లాలో పర్యటిస్తుండగా భారీ పేలుడు సంభవించింది. ముఖ్యమంత్రి బహిరంగ సభ జరుగుతున్న ప్రాంతానికి కొద్ది దూరంలోని ఈ ప్రమాదం జరగడంతో అధికార యంత్రాంగం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ ఘటనలో ఒకరు ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. పేలుడు దాటికి ఓ ఇల్లు కూడా భారీగా దెబ్బతింది. ముఖ్యమంత్రి సభకు సమీపంలోని ఘటన జరగడంతో జిల్లా యంత్రాంగం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అసలు ఏం జరిగింది అని చూస్తే కనుక, హుస్సేన్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బడ్రం గ్రామంలో ఈ విషాదం చోటు చేసుకుంది. మృతుడిని ముర్తుజా అన్సారీగా గుర్తించారు. అన్సారీ తన నివాసంలో అక్రమంగా టపాసులు తయారు చేస్తున్నట్లు ప్రాథమిక విచారణలో తేలింది. పటాసు తయారు చేస్తున్న సమయంలోనే అకస్మాత్తుగా పేలుడు సంభవించింది. ఈ దాటికి పేలుడు జరిగిన ప్రాంతాల్లోని ఇల్లు పాక్షికంగా ధ్వంసమైంది. చుట్టుపక్కల ప్రజలు కూడా భయాందోళనలతో పరుగులు తీశారు. ఇక ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా జిల్లా అంతటా భారీ భద్రత ఏర్పాటు చేసినప్పటికీ ఇలాంటి అక్రమ పటాసుల తయారీ కేంద్రంలో పేలుడు జరగడం అనేది భద్రతా వైఫల్యాలపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఎస్పీ పీకే ఝూ ఆదేశాల మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. పేలుడు కారమైన పదార్థాలను విశ్లేషించడానికి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ బృందాన్ని రంగంలోకి దించారు. జిల్లాలో ఉద్రిక్తత నెలకొన్నప్పటికీ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ముందుగా నిర్ణయించిన కార్యక్రమాలను కొనసాగించారు. వివిధ అభివృద్ధి పనుల సమీక్షలో ఆయన పాల్గొన్నారు. అయితే ఈ ఘటనపై పోలీసులు లోతైన దర్యాప్తు చేస్తున్నారు. అక్రమంగా పేలుడు పదార్థాలు నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఎస్పీ స్పష్టం చేశారు.